Wow, super super chicken pickle. చూస్తుంటేనే నోరు ఊరిపోయే చికెన్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజైతే నేను మీకు chicken pickle ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఒక కేజీ వరకు చికెన్ తీసుకోవాలి. ఈ విధంగా గిన్నెలో వేసి పెట్టుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మసాలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఐదు లవంగ యాలకులు, ఐదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క తీసుకోవాలి. ఒక మూడు చెంచాల ధనియాలు కూడా తీసుకోవాలి. కాకపోతే నాకాడ ధనియా పౌడర్ ఉంది కాబట్టి నేను ధనియాలు తీసుకోవట్లేను. వీటన్నిటిని వేయించి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మసాలా ఈ విధంగా వేయించుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ వేయించుకొని మిక్సీకి పట్టుకోవాలి. టెన్ మినిట్స్ మ్యాగ్నేట్ అయిన చికెన్ ఇప్పుడైతే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడయిన తర్వాత ఒక పావు కేజీ అంత ఆయిల్ పోసుకోవాలి. కేజీకి పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ అయితే వేడయింది. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల ముక్క బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు తినడానికైతే చాలా బాగా ఇష్టపడతారు. వాటర్ అన్నీ సపరేట్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. హైలో పెడితే ముక్క లోపల ఉడకదు, పైన బ్రౌన్ కలర్ తొందరగా వచ్చేస్తుంది. అందుకే సిమ్లో పెట్టి నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మేమైతే చికెన్ బోన్లెస్ కాకుండా బోన్స్ తోటే పెడుతున్నాము. ఎందుకంటే మా చిన్నాడపడుచు వాళ్ళైతే ఫుల్ కోడి పంపించారు. ఆ కోడిని కట్ చేయించుకొచ్చి మొత్తం పికిల్ చేస్తున్నాం, బోన్స్ తోటే చేస్తున్నాం. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన గిన్నెలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా కొన్ని పీసులు ఉన్నాయి, అవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత పోపు చేసుకుంటే అయిపోతుంది. బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదే విధంగా ఇంకా కొద్దిగా మిగిలిన పీసులను కూడా వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా చూపించిన విధంగానే ఇప్పుడు కూడా చికెన్ నుంచి వాటర్ సపరేట్ అయ్యి అయ్యేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినవి. ఇక వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో అయితే ఇప్పుడు పోపు చేసుకుందాం. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వేసుకొని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన ఉంటే పచ్చడ తొందరగా పాడవుతుంది. ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి, వేసి కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే కారం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకొని కలుపుకోవాలి.
టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం ముక్కలకు పట్టించాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఎక్కువైతుంది. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత చికెన్ పీసులు వేసుకొని కాస్త సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ పీసులు అన్నీ వేసుకొని బాగా కలుపుకొని కాసేపు సిమ్లో ఉంచుకోవాలి. కారం మసాలాలు ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని కాసేపు సిమ్లో పెట్టుకొని దించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పోసుకోవాలి. నిమ్మరసం పోసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి, చికెన్ పచ్చడి అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇది ఈరోజు కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా రేపటి వరకు అయితే కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది, ఇప్పుడు తక్కువగా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.